నీకు అర్థం కావట్లేదా నీకు మైండ్ బయట ఏంది ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు ఎవరు నువ్వు ఏమైంది ఏమైంది తీసే ఏమైంది ఏమైంది నువ్వు తప్పు చేస్తున్నా నువ్వు తప్పు చేస్తున్నా మరి ఎందుకు బెదిరిస్తున్నావు మనుషులు అవును తీసా నీకేమైంది నీకేమైంది అంటారా తీసుకోవచ్చు తొప్పిందా అని మాట్లాడుతున్నాం ఏం మాట్లాడుతున్నాం నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి మైండ్ తొప్పిందా అంటే ఏమన్నా ఏమన్నారు షో నడుస్తున్నామనుకున్నాం ఏమన్నా షో అనుకున్నాం ఆపడానికే వచ్చినా ఆపడానికి ఇక్కడ చెప్పేది అదేం కాదు అది ఏం అయిపోదు ఏదైనా ఉన్నప్పుడు మీడియా వాళ్ళు కొంచెం అలర్ట్ గా ఉంటారు అంతేగాని అదేం పెద్ద అయిపోదు మీడియా తెలియదు లేదు అంతే ఇంకేం లేదు నేను చెప్పేది వేరే మీరు మీడియా వాళ్ళు అన్నారు కదా ఏదైనా జరుగుతున్నప్పుడు వెళ్ళి అది పడుకోవడం ఫోటోలు పెడతాను సెన్స్ ఉండండి అందరూ మనందరం చేస్తున్నాం అందరం కనీసం మీకు తెలియదండి వెళ్ళి ఆపాలి మీరు ఏం చేశారు ప్రైమ్ టైమ్ లో మొట్లు పండ్లని సిగ్నల్ మీద పెట్టి ముస్తోంది మక్క పెట్టుకోవాలని తెలియదా మీకు తెలియదాస్పత్రికి వాడు కాదు ఏం తెలియదు కాలు కొట్టాడు వచ్చి అర్థమైంది తెచ్చి పొద్దు నీకు ఉండాలి ఏంటి సెన్స్ అనేది మాట్లాడేటప్పుడు మాట్లాడాలి తెలుసుకొని మాట్లాడాలి కాదు నత్తింగ్ ఇక్కడ హలో అందరికి నత్ నీకని కాదు జనాలతోటి ఎట్లా మాట్లాడాలో ప్రిన్సిపల్ మాట్లాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు